ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 29వ అధ్యాయము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. అంబరీషుని ఆతిథ్యము, దూర్వాసుని అనుగ్రహము. అంబరీషుడు దూర్వాసుడు అక్కడున్న పండితోత్తములు చూస్తుండగానే విష్ణువు ముఖ్యాయుధమైన సుదర్శన చక్రం అంబరీషునకు దుర్వాసులకు అభయమిచ్చి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనాన్ని సవివరంగా అత్రిమహాముని అగస్త్యునికి వరించాడు. ఇంకా అత్రి మహర్షి ఇలా చెబుతున్నారని వశిష్ఠుడు జనకేంద్రుడికి తెలియజేస్తున్నాడు. అకారణంగా అంబరీషుడికి చేసిన అపకారానికి దుఃఖితుడై సిగ్గుతో అతనికి ముఖం చూపించలేక ఒక పక్క ఒద్దికగా నుంచుని ఉన్నాడు దూర్వాసుడు. అంతటి తపశ్శక్తి సంపన్నుడు, మునిలోకానికి పూజనీయుడైన దూర్వాసుడు అలా దీనంగా నించునుండటం చూచి అంబరీషుడు అతని పాదాలపై పడి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. అతని పాదాల కడిగి నీళ్లను శిరస్సుపై చల్లుకొని ఇలా అంటున్నాడు. మునికుల తిలక, నేను సంసార మార్గముందున్న అతి సామాన్య గృహస్థుణ్ణి. నా చేతనైనంతలో శ్రీహరిని సేవిస్తుంటాను. మీరు విశేష తపోనిధులు, సాక్షాత్తు రుద్రాంశ సంభూతులు. నేను ద్వాదశి వ్రతాన్ని క్రమం తప్పకుండా చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి కీడు రాకుండా ధర్మవర్తనుడన ఈ రాజ్యాన్ని పాలిస్తున్నాను. అలాంటి నా వల్ల మీకిప్పుడు అతిపెద్ద కష్టం సంభవించింది. దయతో నన్ను క్షమించండి. మీ పట్ల నాకు అంతులేని గౌరవాభిమానాలున్నాయి. అందుకే తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యం స్వీకరించి నన్ను నా వంశాన్ని పావనం చేసి కృతార్థుణ్ణి చెయ్యండి. మీరు ఎనలేని కరుణా స్వభావులు. ప్రథమ కోపంతో నన్ను శపించినా తిరిగి నా గృహాన్ని పావనం చేశారు. ఇందుకు నేను ధన్యుణ్ణయ్యాను. మీ రాక వల్లనే శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్ని కళ్ళారా చూడగలిగే భాగ్యం కలిగింది.
అందుకు నేనెంతో మీకు రుణపడి ఉన్నాను. మహానుభావ, నా మనస్సంతా సంతోషంతో నిండిపోయింది. మిమ్మల్ని ఎలా స్తుతించాలో తెలియటం లేదు. నోట మాటలు రావటం లేదు. కళ్ళ వెంట వచ్చి ఆనంద బాష్పాలతో తమ చరణద్వయాన్ని కడిగే భాగ్యాన్ని ప్రసాదించండి. తమకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడే ఉంటాను. పుణ్యపురుష, నాకు పునర్జన్మ లేకుండా నిత్యం మీ వంటి మునిశ్రేష్ఠుల సాన్నిధ్యంలోనూ శ్రీహరి చింతనామృత సేవనంలోనూ మనస్సు లగ్నమై ఉండేలా ఆశీర్వదించమని ప్రార్థించి నాతో పంక్తి భోజనం చేసి నన్ను నా వంశాన్ని తరింపజేయండని అర్థించాడు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుణ్ణి దూర్వాసుడు ఆప్యాయంగా లేవనెత్తి ఆదరంగా కౌగిలించుకొని, రాజా, నీకు సాక్షాత్తు ఆ లోకాల నేలే జగదీశ్వరుని అనుగ్రహమే ఉంది. ఇంకా మా బోంట్ల ఆశీస్సులెందుకు? అయినా ఇలా అభ్యర్థించటం నీ మృదు స్వభావాన్ని తెలియజేస్తోంది. ఎవరైతే ఎదుటివారి బాధను నివారించి వారి ప్రాణాలు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొద్దీ ఉపకారం చేస్తారో అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు పేర్కొంటున్నాయి. నీవు నాకు ఇష్టమైన వాడవు. ఇప్పుడు నాకు ప్రాణభిక్ష పెట్టి పితృతుల్యుడివి అయ్యావు. నీకిప్పుడు నమస్కరించాలనే ఉంది. కానీ నీవు నాకంటే చిన్నవాడవైపోయావు. ఈ సమయంలో నేను నీకు నమస్కరిస్తే నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుకే నమస్కరించటం లేదు. నీవు కోరిన నీ ఈ చిన్న కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రత నిష్ఠాపరుడమైన నీకు మనస్తాపాన్ని కలుగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తం అనుభవించాను. నాకు సంభవించిన విపత్తులు తొలగించేందుకు నీవే దిక్కయ్యావు. నీతో భోజనం చేయటం నా భాగ్యంగా భావిస్తాను అంటూ దూర్వాసుడు తన శిష్యగణంతో భోజనానికి సిద్ధమయ్యాడు. అంబరీషుడు కూడా వారందరికీ పంచభక్ష పరమాన్నాలతో విందు చేసి సంతృప్తి కలిగించాడు. అనంతరం దూర్వాసుడు అంబరీషుడు ప్రేమకు భక్తికే మురిసిపోతూ పలు విధాలా ప్రశంసించి ఆశీర్వదించాడు. ఆపై రాజు వద్ద సెలవు తీసుకుని దూర్వాసుడు ఆశ్రమానికి వెళ్ళిపోయాడని అత్రిమహాముని అగస్త్యుడికి తెలియజేశాడని వశిష్ఠుడు జనకునికి వివరించాడు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి రోజే జరిగింది. కాబట్టి అగస్త్యముని, ద్వాదశి వ్రతం ప్రభావం ఎంతటి మహత్యాన్ని కలిగి ఉందో తెలిసింది కదా. ఆ రోజునే విష్ణుమూర్తి క్షీరసాగరం పైన శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటారు.
అందుకే ఆ రోజు ఈ మాసంలోని అన్ని రోజుల కంటే శుద్ధ ద్వాదశి అత్యంత ప్రాధాన్యమైనది, మహిమాన్వితమైనది. ఆ రోజు చేసిన కొద్ది దానమైన అనంత ఫలాన్ని కలుగజేస్తుంది. ఆ స్వల్పదానం పంచదానాలు అంటే గో, భూ, వస్త్ర, హిరణ్య, ధనదానాలు చేసినంత ఫలితాన్ని కలుగజేస్తుంది. ఎవరైతే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కటిక ఉపవాసం ఉండి పగలంతా ఎవరైతే హరినామ సంకీర్తనతో గడిపి రాత్రంతా పురాణ కాలక్షేపం చేస్తూ లేక వింటూ ఆ మరునాడు అంటే ద్వాదశి నాడు శక్తి కొద్దీ శ్రీమన్నారాయణుని ప్రీతి కోసం దానాలిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తారో అలాంటి వారి సర్వపాపాలు పటాపంచలైపోతాయి. ద్వాదశి నాడు శ్రీమన్నారాయణునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నా ఆ ఘడియలు దాటకుండా భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో శ్రీనివాసం ఏర్పరచుకోవాలనే కోరిక ఉంటుందో అలాంటి వారు ఏకాదశి ద్వాదశి వ్రతాలు క్రమం తప్పకుండా చేస్తూ ఉండాలి. ఇందుకు శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి నాడైతే మరీ అన్ని విధాలా ఉత్తమం. దీనివల్ల వనగూడే ఫలితాన్ని ఇంతని చెప్పలేం. మర్రి చెట్టు విత్తనం చూసేందుకు చాలా చిన్నదిగా ఉంటుంది. కానీ దాని ద్వారా మొలకెత్తిన మొక్క ఎంత మహావృక్షమవుతుందో చూశారు కదా. ఇదే చందంలో ద్వాదశి ప్రభావం కూడా ఉంటుందని గ్రహించాలి. కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలంలో యమదూతల పాలు పడకుండా కాపాడుతుంది. అందుకే కార్తీక మాస వ్రతం చేసి ఎందరో సురాసుర నరాదులు తరించారు. ఈ కథను చదివినా విన్నా సకలైశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని అత్రిమహాముని అగస్త్యులకు వివరించారని వశిష్ఠుడు మిథిలేంద్రుడికి తెలియజేశాడు. ఇది స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకోన త్రింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.